చీరలన్నీ చాలా బాగుంటాయండి. చిన్నపట్నానికి వస్తే బడ్జెట్ రేంజ్లో చాలా చాలా బాగుంటాయి. పట్టు అయితే ఇంకెప్పుడు బాగుంటాయి. చిన్నపట్నం పేరు తగినట్టే కంచి దగ్గర నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు నేను ఎప్పుడు చూసినా కూడా సొసైటీ కంచిపట్టు ఇవన్నీ కూడా చాలా చాలా బాగా నచ్చుతాయండి. ఇక చిన్న చీరలు నేను ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయడం గల కారణం ఏంటంటే కలర్స్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా అవే చేస్తూ వచ్చాము. నేను కట్టుకున్న చీర అయితే టస్సర్ అండి. ఇది దేశీ టస్సర్ స్టైల్లో వస్తుంది, గీచా టస్సర్. మనకి ఇదంతా కూడా హ్యాండ్ వీవింగ్ వస్తుంది. చాలా బాగుంది ఈ శారీ. ఇది ఇక్కడ తీసుకున్నదే. ఇలాంటి చీరలు చాలా ఉన్నాయి, మీకు కావాలన్నా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నమస్తే అండి, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిన్నపట్నం పట్టు చీరల అంగడి ప్రగతి నగర్ స్టోర్కి వచ్చాను. ఎలా ఉన్నారు ఆంజనేయులు గారు, బాగున్నారా?
బాగున్నానండి.
ఎలా ఇది దర్శనం బాగుందా?
దర్శనం అంతా బాగా అయింది. చక్కగా అయింది.
ఎక్కడ ఇబ్బంది ఏమి అవ్వలేదా? చాలా రష్ ఉంటుందిగా.
ఎక్కడ ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు బాగా పెరిగింది రష్ బాగా.
ఇప్పుడు పెరిగిపోయింది. మొన్న మేము తిరుపతి వెళ్తే కూడా చాలా విపరీతమైన క్రౌడ్ ఉంది.
ఆ! చాలా శబరిమలనే కాదు, శబరిమల నుంచి వచ్చిన ప్రతి టెంపుల్ ఫుల్ రష్ అవుతుంది.
ఆ దారం దారమ్మట అన్ని టెంపుల్స్ చూసుకుని వస్తారేమో.
అన్నీ రష్. అంతే.
ఎలా ఓన్ వెహికల్ వెళ్తున్నాం అని చెప్పారు కదా, మరి అంతసేపు జర్నీ పర్వాలేదా, ఇబ్బంది ఏం అవ్వదా?
వన్ వీక్‌లో పర్వాలేదండి. ఇబ్బంది ఏం అవ్వలేదు.
స్వామి దర్శనం మంచిగా చేసుకొచ్చారటండి, చాలా సంతోషం. వెళ్తున్న ప్రతి అయ్యప్ప భక్తుడు కూడా చాలా చక్కగా దర్శనం చేసుకుని క్షేమంగా ఇంటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి మకర జ్యోతి వరకు కూడా చాలా క్రౌడ్ ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళండి. ఏమైనా జాగ్రత్తలు చెప్తారా స్వాములు ఎవరికైనా? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
జాగ్రత్తలంటే మనం వెహికల్‌లో గాని, ట్రైన్ వెళ్ళినా జాగ్రత్తగా వెళ్ళి ఇప్పుడు బాగా పంబల నుంచి క్యూ పెరిగిందని చెప్పి విన్నానంట. మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. శబరిమలలో బాగా జాగ్రత్తగా కేరింగ్‌గా ఉండాలి. ఇప్పుడు ఏందంటే చాలామంది చిన్న పిల్లలతో ఫ్రెండ్స్ వెళ్తున్నారు కదా!
ఓ బాగా వెళ్తున్నారా? అవునా.
వాళ్ళు ఏందంటే కేరింగ్‌గా ఉండాలి బాగా.
ఇప్పుడు ఆ నడకదారి అంతా కూడా మనం మెడిసిన్స్ అలాంటివి ఏమైనా పట్టుకెళ్ళాలా? నడిచినప్పుడు అలసట అది వచ్చినా, ఫీవర్ వచ్చినా వేసుకోవటానికి.
ఆ! అంటే యాక్చువల్‌గా అక్కడే అన్నీ మాక్సిమం ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి ఇప్పుడు. లాస్ట్ ఇయర్ కన్నా కూడా చాలా బాగున్నాయి ఇప్పుడు.
ఇప్పుడు బా ఓ లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ ఇయర్ ఈ ఇయర్ కూడా చాలా ఎక్కువ మందిటండి అయ్యప్ప స్వామి భక్తులు.
లాస్ట్ ఇయర్ కంటే కూడా బాగున్నాయి.
నాకు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా అయ్యప్ప భక్తులు కనబడుతూనే ఉన్నారు. అందరూ చక్కగా వెళ్ళి దైవ దర్శనం చేసుకుని క్షేమంగా తిరిగి రండి. దుందుడుకు పనులు అంటే అల్లరల్లర పనులు, కొంతమంది ఏంటంటే గమ్మున నీళ్ళల్లో దిగిపోతూ ఉంటారు, లేకపోతే స్పీడ్గా కార్లు వెళ్తూ ఉంటాయి. అలాంటివి చేయకుండా చక్కగా భగవన్నామస్మరణ చేసుకుంటూ వెళ్ళిరండి. ఇక మరి మనం వీడియోలోకి వచ్చేద్దాం.
ఇదొక వద్దాం.
మరి మీ ఎటువంటి వెరైటీస్ అనుకుంటున్నారు ఇప్పుడు సంక్రాంతి స్పెషల్ కదా?
ఇప్పుడు సంక్రాంతి ఫె ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా! ఇప్పుడు ఏంటంటే మనకి చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు కట్టుకున్న టస్సర్ లాంటివి, ఇవే కాకుండా ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి మన దగ్గర. అది.
ఇప్పుడు అది కూడా టసర్ కూడా రెడీగా పెట్టేస్తారు.
ఆ!
ఇప్పుడు నేను కట్టుకున్న దాంట్లో కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
టస్సర్ ఉన్నాయి. టస్సర్ సిల్క్స్ వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఇవే కాకుండా పైన కూడా చాలా ఉన్నాయి. మనకి ఇప్పుడు
అంటే ఇప్పుడు ఏమైనా స్పెషల్ డిస్కౌంట్ ఉందా, మామూలు ప్రైస్ అయినా?
డిస్కౌంట్స్ ఇప్పుడు మనకి ఫెస్టివల్స్ ఉంది. మంచి డిస్కౌంట్స్ ఉన్నాయి. Fifty percent flat fifty percent అన్నీ కూడా.
ఓ fifty percent అంటే ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీలో కూడా ఈ టస్సర్లో వామ్మో ఫిఫ్టీ పర్సెంట్ అంటే నేను ముందు అనవసరంగా కొనేసానేమో.
అన్నిట్లో కూడా. ఫ్లాట్ ఫిఫ్టీ. యాహ్!
అయితే చాలా బాగున్నాయండి, కలర్స్ కూడా బాగున్నాయి. ఇలా చూపించమ్మా.
ఇవి
ఇంకా ప్రైజెస్ వేస్తున్నారు, కొత్తగా వచ్చినట్టున్నాయి బహుశా.
ఇగోండి.
కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది బాగుంటుందండి. ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీ మీకు చూపిస్తున్నారు ఆయన.
వీటిలోనే అన్నీ కూడా
క్లాత్ కూడా చాలా బాగుంటుంది. నా దగ్గర ఇంచుమించు టూ శారీస్ ఉన్నాయి ఇలాంటి వెరైటీ. గీచా టస్సర్ కలర్స్ కూడా మనకి పేస్టల్ వస్తాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటి మీద వీరు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నారట.
ఫ్లాట్ ఫిఫ్టీ ఇస్తున్నాం మనకి ఫెస్టివల్ సేల్ మొత్తం.
అసలు ఇలా చూపించమా మంచిగా, అసలు ఏ చీరకు ఆ చీర ఎంత బాగున్నాయి చూడండి. మామూలుగా అయితే సెవెన్ థౌజండ్ చేంజ్లో ఉన్నాయి కదా ఇవి, ఆ లెక్కన మనకి ఫోర్ చేంజ్ అలా వచ్చేస్తాయేమో
అవునండి, అంతే.
ఆల్మోస్ట్. ఇంకా ప్రైజెస్ వేస్తున్నారండి. అసలు ఈ చీర అయితే వదలక్కర్లేదు, ఆ బ్లాక్ అయితే చాలా బాగుంది. ఇవి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే మీరు కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చండి, అంత బాగున్నాయి శారీస్.
అన్నీ
ప్యూర్ గీచా టస్సర్ వస్తాయి. అక్కడేంటి మష్రూమ్ అవి?
అన్నీ మష్రూ సిల్క్స్ అనమాట.
మష్రూ కూడా మంచి ఫ్యాషన్ అండి. మనకి పైతానీ బార్డర్ వచ్చింది. పార్టీ వేర్ శారీస్ ఇవన్నీ కూడా. వీటి మీద ఎంతవరకు ఉందమ్మా?
ఇవి ఫ్లాట్ ఫిఫ్టీ. లాస్ట్ టైం మనం ఇదే సేమ్లో వీడియో చేసాము, కానీ ఇప్పుడు రీస్టాక్ మొత్తం మన రీస్టాక్ ఫెస్టివల్కి చేయించిందంటే మొత్తం ఫ్లాట్ ఫిఫ్టీ పెడుతున్నాం అందులో కూడా.
ఫ్లాట్ ఫిఫ్టీ పడుతుంది. ఇది అసలు ఎంత బాగుందండి Banarasi sari.
యా,
Flat fifty percent అంటే మనకు చాలా మంచి ధరలో వస్తున్నట్టే.
అన్ని మంచి కలర్స్ మనకి చూడండి.
పోనీ ఒక పని చేద్దాం అంజలి గారు, ఇలాగంటే కూడా ఒకసారి మీ స్టాక్ కూడా మనం చూపించామనుకో ఐడియా ఉంటుంది.
పైకి వెళ్దాం, మొత్తం ఇప్పుడే ప్రైస్ ట్యాగ్ వేస్తూనే ఉన్నారనమాట.
వాళ్ళ గొడౌన్కి వెళ్ళి స్టాక్ కూడా చూసేద్దామండి, మీకు కూడా చూపిస్తాను రండి. ఇప్పుడు పైన అంతా గొడౌన్ అనుకుంటా కదా.
పైన అంతా కూడా
అచ్చా, అందరూ వర్క్ చేస్తున్నారు.
చూడండి, చూసారు కదా, ఒకసారి అటు చూపించండి మొత్తం.
అచ్చా అచ్చా. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి ప్యూర్ వస్తాయి.
ఇదంతా మనకి ఏంటంటే ప్యూర్ అనమాట.
ఇవి లాస్ట్ టైం చూసాను నేను, ఇది కూడా చాలా బాగుంది. ఇది మన ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది శారీ. ఇప్పుడు వీటి మీద కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది.
అన్నిటి ఇప్పుడు కనిపించేవన్నీ కూడా మొత్తం ఫ్లాట్ ఫిఫ్టీ అనమాట.
ఒక పని చేద్దాం, మనం వీటి వైజ్గా వెళ్తూ మనం మాట్లాడదాం.
మొత్తం
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇవి ఇంచుమించు నేను నైన్ థౌజండ్ అలా కొన్నాను. ప్రస్తుతానికి ఇవి మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి.
ఫ్లాట్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది మొత్తం.
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ మొత్తం చాలా బాగున్నాయి కలర్స్.
ఏంటంటే కూడా ప్రైజెస్ పడుతున్నవి, ఇంకా ఎగ్జాక్ట్ ఎంత ఏంటి అనేది మనం ఇంకా డిసైడ్ చేయలేము.
అదే కదా. అవును.
అవి
ఎప్పటి నుంచి సేల్ స్టార్ట్ అవుతుంది?
మనకి ట్వంటీ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ట్వంటీ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ట్వంటీ ఫిఫ్త్ నుంచి
ఈ ఈ శారీస్ అన్ని కూడా ఫ్యాన్సీ వస్తాయా?
ఇవన్నీ ఫ్యాన్సీ.
ఇక్కడ అంటే రేంజ్ మనకి ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
మనకి ఇప్పుడు సేల్ స్టార్ట్ అయ్యేది థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ టూ thousand నుంచి స్టార్ట్ అవుతాయి మనకి మొత్తం.
సేల్ స్టార్ట్ అయ్యేది టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
అంటే బేసిక్ ప్రైస్ నుంచి వస్తాయి మన దగ్గర, థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఇంకా అచ్చా, థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. అచ్చా, థౌజండ్ నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయండి మీకు శారీస్. ఇటువైపు అన్నీ కూడా మనకి ఫ్యాన్సీ శారీస్, ఇవన్నీ ఫ్యాన్సీలే మొత్తం.
చూడండి ఇవన్నీ ఫ్యాన్సీస్ ఇవన్నీ కూడా.
థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. వీటి మీద మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. రేపు ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతుంది. ఎంతవరకు అంటే ఎప్పటి వరకు ఉంది సేల్?
యాక్చువల్గా మనం కొన్ని కొన్ని డేసే అనుకుంటున్నాము, ఫెస్టివల్స్ని బట్టి కొంచెం ఏం చేయలేము మనం.
కొన్ని డేస్. స్టాక్ మాత్రం తొందరగా అయిపోతే ఇంకేం చేయలేం.
అది అంటే స్టాక్ ఉన్న అంత ఉన్నంత వరకు మనం ఇవ్వగలం, అది రాలేము అది.
<laughs> అది కరెక్టే. ఇప్పుడు ఇవన్నీ పట్టు అంతేలే, తర్వాత మరి ఎక్కడ తీసుకురావాలి కష్టం కదా. ఇవన్నీ పట్టు.
ఇవన్నీ పట్టు అనమాట.
పట్టులో మనకి ఇది చాలా బాగుంది కదా, ప్యూర్ హ్యాండ్లో వచ్చిందండి పట్టు, మంచి పట్టు వచ్చింది ఇది, చాలా బాగుంది ఇది. అసలు థర్టీ థౌజండ్ వరకు ఉంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు.
సిల్వర్ అంటే గోల్డ్ యాంటిక్ జరీ వస్తుంది, చూసారు కదా ఎంత ఉందో.
అవును, ఇవి మనకి సొసైటీ కంచిపట్టు స్టైల్లో ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు. నాకైతే ఈ చీర చాలా బాగా నచ్చింది. వీటివి కూడా మాకు ఫ్లాట్ అచ్చా వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మనకి పట్టు చీరలు ఒక థర్టీ థౌజండ్ వరకు ఉన్నాయి.
అన్ని ఫ్లాట్ ఫిఫ్టీ.
అంటే ఫ్యాన్సీ శారీస్ అన్నింటి మీద కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ సేల్ ఉంది. నేను వీడియో రిలీజ్ అయిన తర్వాత మీకు చెన్నపట్నం వారికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను కాబట్టి ఆన్లైన్ ఫెసిలిటీ ఉందా, ఓన్లీ స్టోరేనా?
అంటే స్టోర్లో ఉన్నాయి, ప్లస్ ఆన్లైన్లో కూడా.
అంటే కొంతమంది ఇలా డిస్కౌంట్స్ ఉన్నప్పుడు ఆన్లైన్ ఇవ్వండి అంటూ ఉంటారు,
రాని వాళ్ళు ఉంటే కొంతమంది ఇవ్వలేమంటారు, మనం ఆన్లైన్లో ఇస్తాం, షోరూంలో కూడా ఇస్తాం.
ఆన్లైన్ ఇస్తారు.
ఆన్లైన్లో ఏంటంటే మన స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యారంటే వీడియో కాల్ ఫెసిలిటీ, ఫొటోస్ అలా చేసుకోవచ్చు అనమాట.
ఓకే, ఓ అచ్చా, ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి వస్తాయి.
అది ఇవన్నీ బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి, ఇంకా చూపించండి మనకి.
ఇంకా కొంచెం ముందుకు కూడా వెళ్దాం. వాళ్ళందరూ సర్దుతున్నారండి, మొత్తం బిల్ అంతా కూడా రెడీ అవుతుంది. వాళ్ళందరినీ కూడా చూపించాము, వర్క్ చేస్తున్నారు కదా, మా ఛానల్లో కనబడతారు చక్కగా. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ బాగున్నాయండి. థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు ఆ స్టాక్ అంతా కూడా రెడీ చేసేసారు మొత్తం.
ఇదంతా అదే,
చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా బాగున్నాయి. అంటే ఫ్యాన్సీ ఒక వెరైటీ అని కాకుండా ఆల్ అన్ని వెరైటీస్.
అన్ని వెరైటీస్ ఉంటాయి మన దగ్గర, వంద వెరైటీస్ ఉంటాయి.
అంటే థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ థౌజండ్ వరకు ఉంటే పట్టు చీర వరకు రండి, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది.
ఫిఫ్టీ
కొన్ని రకాల కలెక్షన్ మీ అన్నింటి మీద కూడా అనమాట. అంటే ఇప్పుడు మనం లాస్ట్ టైం కూడా ఇచ్చాం, కొన్ని కొన్ని శారీస్లో కలర్స్ మిగిలిపోయారు, మంచి బడ్జెట్లో ఇచ్చాం.
మంచి బడ్జెట్లో ఇచ్చాం అన్ని వాటిలో.
ఆ టైప్ లాగానే ఇప్పుడు కూడానండి ఆల్మోస్ట్ ఎక్కువ కలెక్షన్ వచ్చింది ఈసారి, తక్కువ కాకుండా
ఫెస్టివల్ సీజన్ కదా, ఇంకా వెరైటీస్ మీరు స్టెప్ బై స్టెప్ అంటే మనం ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్ ఇస్తూనే ఉంటాం అనమాట.
కదా అంతే కదా.
అది
అవునవును, అలా ఒకటి రెండు కలర్స్ అయినా మిగిలిపోతే అవన్నీ కూడా ఇలా గ్యాదర్ చేసి చక్కగా ఒక పర్స ఒక డిస్కౌంట్లో మనకి ఇస్తున్నారు. వర్క్ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఒక రకంగా సంక్రాంతి స్పెషల్ సేల్ కింద బాగా పనిచేస్తుంది కదా సంక్రాంతికి అండి హాయిగా.
అంతే.
ఇప్పుడు ఇలాంటి చిన్న చిన్న శారీస్ ఒక శారీ తీయండి, అవి డైలీ వేర్ ఇవి కదా, మంచి శారీస్ అండి.
డైలీ వేర్వి
క్రేప్ శారీస్, షిఫాన్ శారీస్ ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి వీటి నుంచి ఒకటి మాత్రమే కాదు, ప్యూర్ పట్టు అయితే చాలా బాగున్నాయి. ఇందులో పైతని పట్టు కూడా ఉంది, పైతని పట్టు శారీస్ ఉన్నాయండి, మామూలు పట్టు ఉన్నాయి చక్కగా. ఇది మనకి బెనారస్లో వస్తుందా, ప్యూర్ పట్టు వస్తుందా? ఇది ఫ్యాన్సీ ఫ్యాన్సీ కూడా ఉంది, చాలా బాగుంది.
బెనారస్లోనే ఫ్యాన్సీ
ఇవైతే ప్యూర్ పట్టులో వస్తాయి, అవన్నీ ప్యూర్ పట్టు మొత్తం. ఇరవై ఐదు నుంచి స్పెషల్ సేల్ స్టార్ట్ అవుతుందండి. మీకు ఆసక్తి ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే కనుక ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. నేను మిగతా వీడియోలో కొంత కలెక్షన్ కూడా మా వాళ్ళు చూపిద్దాం, ఎలా ఉందనేది కూడా చూసుకోవాలి కదా.
చూపిద్దాం.
రండి మీరు కూడా చూద్దరు కానీ.
నుంచున్నామా
ఓ పని చేద్దాం, నన్ను అన్నీ చూడమని అన్నారుగా, నాకు కూడా కొన్ని కావాలి.
అంతే,
ఎందుకంటే తమ్ముడు గారు అబ్బాయి పెళ్ళి ఉంది, నెమ్మదిగా అన్నీ పెట్టుబడి చీరలు గ్యాదర్ చేస్తున్నా. మనం కిందకు పట్టుకెళ్ళి అక్కడ మళ్ళీ స్టోర్ రూమ్లో చూపించి తిప్పలు పడే కంటే కూడా ఈ గోడౌన్లో నేను అడిగిన కలర్స్ మీరు తీయండి.
ట్రై చేసేద్దాం అంటారు.
ఆ రేట్ ఎంత, కొన్నింటికి రేట్లు వేసేస్తారంటే ఇంకా పట్టుకిను తర్వాత మష్రూ సిల్క్ నేను కట్టుకున్న టస్సర్లు ఇలాంటి వాటికి ఇంకా ప్రైస్ పడలేదు. కానీ ఏదైనా కూడా థౌజండ్ నుంచి స్టార్ట్ చేసిన శారీస్లో ఏదైనా కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది.
అంతే.
ఒకసారి ఈ చీర తీయండి, నేను కొన్ని కొన్ని ఇస్తూ ఉంటాను నాకు నచ్చినవి, మీరు ఓపెన్ చేయండి.
ఇది చూడండి, చూడండి ఎంత బాగుంది.
సాఫ్ట్ టసర్ ఫ్యా ఫ్యాబ్రిక్లో ఇది. ఇది ఎంతవరకు ఉందండి?
Soft sir eighteen fifty flat fifty percent,
ఇది ఫ్లా flat fifteen percent అంటే మనకు ఆల్మోస్ట్ నైన్ నైన్ ఫిఫ్టీకి అలా వచ్చేస్తుంది కదా.
nine twenty five అలా పడుతుంది అంతే.
సారీ నైన్ ట్వంటీ ఫైవ్ అలా వచ్చేస్తుందండి.
అలా వస్తుంది చూడండి.
తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు. చాలా బాగుంది. ఇంకొకటి శారీ ఏదైనా తీస్తారు, ఇది కూడా ఒకసారి తీయండి. అసలు బాగున్నాయండి శారీస్. ఫ్లాట్ ఫిఫ్టీలో మనకు కొన్ని కొన్ని మంచి మంచి శారీస్ దొరుకుతున్నాయి అసలు.
ఇది ఒకటి చూడండి, మనకి బాందిని ప్రింట్ వచ్చి ప్లస్ మీకు థ్రెడ్ వీవింగ్ వస్తుంది మధ్యలో కూడా.
ఓ
Bandhani print plus thread weave వస్తుంది.
అచ్చా, బాగుంది.
త్రీ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ, ఇది flat fifty, flat fifty అంతే.
flat fifty అంటే పదిహేను వందల చేంజ్లో మనకి ఈ శారీ వచ్చేస్తుంది. ఇదేదో బాగుంది కదా. మీరు మొన్న ఆ లాస్ట్ టైం పెట్టినప్పుడు కూడా మంచిగా పెట్టారు హాయిగా.
మొన్న ఆఫరు అది మొన్న హైలైట్. ఎప్పటికప్పుడు కొత్తగా ఉండాలి కానీ మనం.
<laughs> అచ్చా, ఇది కూడా చాలా బాగుంది శారీ.
ఇది కూడా చాలా బాగుంటుంది మనకి.
మీరు రేట్లు చెప్పండి, దాన్ని బట్టి నేను ఎంత తక్కువకి వచ్చిందో మా వాళ్ళు చెప్తాను. ఇది కూడా చాలా బాగుందండి.
మీ సార్ మనం మిమ్మల్ని పిలిచాము, మీకు వీడియో చేపించామంటే అన్ని రీజనబుల్ మంచి బెస్ట్ ప్రైస్తో ఉంటేనే అది.
ఓ అంతే కదా. ఇప్పుడు ఆన్లైన్లో మీరు డైరెక్ట్ స్టోర్కి అయితే ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఇది ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ ఇది
మీరు ఆ డైరెక్ట్ స్టోర్కి వచ్చేసేయచ్చు. ఇవైతే ఆన్లైన్లో కావాలనే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఎంత ఉందమ్మా ఇది?
వచ్చాయి. ఇది టూ థౌ ఇది four thousand one sixty flat fifty, ఇది టూ థౌజండ్ చేంజ్ పడుతుంది అది.
కానీ చాలా బాగుంది కదా. ఫ్లోర్ ఫ్లోరల్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇది ఒకటి చూడండి, మనకి సిల్వర్ వచ్చి పోల్కా డాట్స్ వస్తుంది.
అలా వేసేసి మీరు చెప్పండి రేట్ ఏదైనా.
ఇది ఒకటి.
ఒక్కోసారి రేట్స్ ఏమైనా ఉంటే ఎంత పడిందో
ఇదేంటంటే ఒక్కోటి ఒక్కో ప్రైస్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి ఇది four thousand ninety flat fifty.
అంటే అంతే ఫోర్ థౌజండ్ ఉన్నదే మీకు టూ థౌజండ్ చేంజ్లోనండి. అలా అని పెంచి తగ్గించడాలు ఏవి లేవు సుమా.
ఇది వచ్చేసరికి మనకి
దాని మీద ఉన్న దాని మీదే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్.
అసలు మనం చాలామందికి అలా ఎక్స్ప్లెయిన్,
అది కూడా చెప్పండి. ఈ మధ్యకాలంలో ఏమంటున్నారంటే మీరు పెంచి, మీరని కాదు వేరే చోట కమెంట్స్ ఎలా వస్తున్నాయంటే పెంచి తగ్గించారని. అది లేదండి,
మన దగ్గర ప్రైజు ప్లస్ శారీ చూస్తే అర్థమవుతుంది అది పెంచిందా లేకపోతే జెన్యున్గా ఇచ్చిందా అనేది కస్టమర్స్కి అవుతుంది.
అంతే కదా, చీరని బట్టి అర్థమైపోతుంది.
ఇప్పుడు ఇది ఉంది two thousand one sixty flat fifty, zari checks వచ్చి గ్యాప్ బోర్డ్ థౌజండ్ చేంజ్లో.
అంటే మనకు థౌజండ్ చేంజ్లో వచ్చేస్తుంది. ఎంత బాగుందో వెయ్యి యాభైలో డైలీ వేర్కి చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా.
ఇవన్నీ మంచి చూడండి. ఇది ప్యూర్ ఆర్గంజా, కూర ఆర్గంజా ఇది.
థౌజండ్ ఫిఫ్టీలో చాలా బాగా వచ్చాయండి మొత్తం. ఇది కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి ప్యూర్ కూర ఆర్గంజా అండి ఇది.
ఇప్పుడే మా కెమెరామ్యాన్కి ఈ చీర కావాలని అడుగుతున్నాడండి అబ్బాయి. ఈ చీర పక్కన పెట్టరా కొంచెం, మర్చిపోద్దు, కలిసిపోతుంది అమ్మలో.
పెడతాను.
మళ్ళీ ఇది బయట బయట పెట్టేసేయండి. ఆ వర్క్ శారీ కూడా చాలా బాగుంది. అలా పక్కన పెట్టండి, మళ్ళీ కలిసిపోతాయి.
ఇది వచ్చేసరికి ఫైవ్ థౌజండ్ టూ సిక్స్టీ, ఇది ఫిఫ్టీ ఫ్లాట్ fifty, two five అలా పడుతుంది.
అంటే మనకి టూ ఫైవ్ ఆ రేంజ్లో వచ్చేస్తాయండి.
ప్లస్ కూర ఆర్గంజా ప్యూర్ ఫ్యాబ్రిక్ అది.
చాలా బాగున్నాయి. ఈ బాందిని కూడా కూర ఆర్గంజా వస్తుంది.
ఇది ఒకటి
కొన్ని కొన్ని నేను తీస్తాను, మీకు నచ్చిన వారు తీసుకోవచ్చండి. ఏదైనా ఇప్పుడు ఫోర్ ఉంటే టూ థౌజండ్, టూ థౌజండ్ ఉంటే వన్ థౌజండ్, వన్ థౌజండ్ ఉంటే ఫైవ్ హండ్రెడ్ అలా బాగున్నాయి శారీస్, మంచిగా ఉన్నాయి. ఇప్పుడు ఇందాక ఇంతకుముందు మనం బాందిని చూసాం కదా, అది
దాంట్లోనే కలర్స్ అవి.
కొన్ని కొన్నిటికి అయితే రేట్స్ వచ్చాయి. ఇందులో డబల్ కలర్, రెండు కలర్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసరికి మనకి ఫోర్ థౌజండ్ టూ నైంటీ.
ఇదొకటి బాగుందండి శారీ. ఇది ఇంతకుముందు నేను వేరే చోట కూడా చూపించాను. ఇప్పుడు మీ దగ్గర ఎంత ఉందో చెప్పండి నాకు.
బా బ్యూటిఫుల్ శారీ.
చూడండి ఎంత బాగుందో. దగ్గర seventeen fifty flat fifty
Seventeen ఫిఫ్టీలో ఫ్లాట్ ఫిఫ్టీ అంటే ఇంచుమించు ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
అంతే.
ఎయిట్ హండ్రెడ్లో ఎంత బాగున్నాయి చూడండి శారీస్, చాలా బాగున్నాయి. మన రెగ్యులర్ ప్రైస్లే, ఇందులో పెంచటాలు తగ్గించడాలు ఏం లేవు, కానీ ఉన్న దాని మీద ఫ్లాట్ ఫిఫ్టీ.
ఇవన్నీ
అది కూడా చాలా బాగుంది.
ఇది సిక్స్ థౌజండ్, ఇది త్రీ థౌజండ్ పడుతుంది.
ఇందులో కలర్స్ అండి, అది సిక్స్ థౌజండ్ ఉంది, అందులో హాఫ్. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ పెట్టి చక్కగా వారికి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆ క్రష్లోకి వెళ్ళండి. ఇప్పుడు పండగలకు అది స్పెషల్ కదా,
ఇప్పుడు మీకు బయట మార్కెట్లో కూడా క్రష్ బాగా నడుస్తుంది.
బాగా నడుస్తుంది.
దాంట్లోనే స్కాలప్ బోర్డర్ ఇది ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్, ఇది ఫ్లాట్ ఫిఫ్టీ.
అచ్చా, మనకి టూ ఫైవ్ రేంజ్లో వచ్చేస్తుందండి.
అలే అది
ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. కలర్స్ ఉన్నట్టున్నాయి కదా, ఒకసారి కలర్స్ వేసేసాయి.
దీంట్లోనే మంచి కలర్స్ ఉన్నాయి మనకి,
వా, మంచి కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి కలర్స్.
మంచి కలర్స్
ఆనియన్ పింక్, ఆరెంజ్ బాగున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నాయి ఇవి. ఇవి మామూలుగా అయితే షోరూమ్ ప్రైస్ వచ్చి ఫైవ్ థౌజండ్ వన్ ఫిఫ్టీ ఉందండి. దీని మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే మనకి టూ ఫైవ్ అలా వచ్చేస్తుంది.
అలా వస్తాయి.
ఇది కూడా బాగుంది, క్రష్లో చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్
ఇవి
బెనారసి స్కాలప్ బోర్డర్ కదా, ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా?
స్కాలప్ బార్డర్, ఇవి బెనారస్ సిల్క్ ఇవన్నీ కూడా. ఇవి వచ్చేసరికి two thousand nine ninety five, three thousand అనుకోండి, ఫ్లాట్ ఫిఫ్టీ
అచ్చా, త్రీ థౌజండ్ అంటే మన ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తున్నాయండి.
అంతే.
కలర్స్ బాగున్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు చూసుకోవచ్చు.
ఇవన్నీ కలర్స్,
ఇవి మనకి బెనారస్ కోరా శారీస్ అంటారు కదా, ఆ టైప్లో వస్తాయి శారీస్ ఇవి. కలర్స్ చాలా బాగున్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ కలర్స్
ఫెస్టివల్ కలెక్షన్. ఇంకా చాలా శారీస్ అన్నీ రెడీ అవుతున్నాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు చక్కగా నచ్చిన శారీస్ని తీసుకోవచ్చు. నెక్స్ట్ రెడ్ బార్డర్ ఆ శారీ,
చూడండి,
ఇవి కూడా మంచి డిమాండ్ ఉన్న శారీసే, బాగుంటాయి ఇవి కూడా.
మంచి బ్లాక్ అండ్ క్రీమ్ వచ్చి దానికి రెడ్ బార్డర్.
అవును, చాలా బాగా కట్టారు ఈ చీరలు కూడా. ఇవి ఎంత ఉన్నాయమ్మా?
ఇది three thousand seven fifty flat fifty.
అంటే మన ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో వచ్చేస్తుందండి. డైలీ యూస్కి బాగుంటాయి, ఆఫీస్ వర్క్ చేసే వారికి చాలా బాగా యూజ్ అవుతాయి. సంక్రాంతికి ఒక ఐదు వేలు పెట్టి నాలుగు చీరలు కొనుక్కుంటే తర్వాత మీరు డైలీ వేర్గా వాడుకోవచ్చు. ఇవి కూడా మంచి డిమాండ్ శారీస్ అండి.
ఇది ఒకటి చూడండి,
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఈ సిల్క్ కోటా కూడా చాలా బాగుందండి. ఇది మామూలుగా అయితే మనకి త్రీ థౌజండ్ టూ నైంటీ వీళ్ళ షోరూమ్ ప్రైస్ వచ్చి,
దాని మీద ఫ్లాట్ ఫిఫ్టీ వస్తుంది మీకు.
దీని మీద మాకు ఫ్లాట్ ఫిఫ్టీ ఉందా అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ చేంజ్లో వస్తుంది కదా.
ఫ్లాట్ ఫిఫ్టీ అండి దాని మీద కూడా అంతే, సిక్స్టీన్ హండ్రెడ్ ఫార్టీ పడుతుంది.
ఎంత బాగుందో హాయిగా, చాలా బాగుంది, మంచిగా ఉన్నాయండి. డైలీ వేర్కి చాలా బాగుంటాయి. ఈ పండగల నిమిత్తం తీసేసుకుని మీరు తర్వాత చక్కగా డైలీ వేర్గా వాడుకోవచ్చు. ఈ జార్జెట్ కూడా ఒకసారి చూపించు.
కడ్డీ జార్జెట్ మనకి ఇది. ఇవి వచ్చేసరికి ఇందులో మీకు రకాలు ఉన్నాయి. ఇది టూ సిక్స్ పడుతుంది, దీంట్లో ఫ్లాట్ ఫిఫ్టీ వస్తుంది అనమాట. మొత్తం ఆల్ ఓవర్ కడ్డీ జార్జెట్ ఇది మొత్తం.
అచ్చా అచ్చా, మొత్తం జార్జెట్ శారీ అండి మనకి ఇది, ఫ్యాన్సీ జార్జెట్.
కుర్చీలో ఇలా వస్తుంది మనకి ఇది
వా, బాగుంది కదా బ్లౌజ్.
బ్లౌజ్ అండ్ కుర్చీలో ఇలా వస్తుంది.
ఇది ధర ఎంత ఉంది?
ఇది మీకు టూ సిక్స్ అలా పడుతుంది.
టూ సిక్స్.
టూ సిక్స్లో ఫ్లాట్ ఫిఫ్టీ అంటే థర్టీన్ హండ్రెడ్ పడుతుంది, థౌజండ్ త్రీ హండ్రెడ్
అచ్చా, టూ సిక్స్ అండి, థర్టీన్ హండ్రెడ్కి చక్కటి జా అదే చెప్తాను కదా, మీరు ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు వాళ్ళకి చాలా చీర అంతా ఇలా వస్తుంది, పళ్ళు దగ్గర మనకి ఇలా వస్తుంది. ఎంత బాగుందో శారీ.
అలా వస్తుంది.
ఇది కూడా చూపించండి. ఇలాంటివన్నీ వేసేయండి అయితే, ఇలాంటి తక్కువ ధరకు వస్తే మరి హ్యాపీ కదా
ఇవన్నీ డై అండ్ డై అనమాట మనకి. ఇది క్రీమ్ వచ్చి మంచి కుంకుమ మెరూన్ కలర్ వచ్చింది, కింద బార్డర్ కూడా చాలా బాగా వస్తుంది.
కదా, బాగుంది కలర్లు కూడా.
ప్లస్ మీనాకరీ ఫ్లవర్ వస్తుంది చూసారు కదా, రోజ్ డిజైన్ వచ్చి వాటిలోనే ఇవి కలర్స్ ఇవన్నీ కూడా.
ఇది ఇది కూడా చాలా బాగుందండి.
ఈ చేతిలో ఉన్న
ఇందులో కలర్స్ వచ్చాయి మనకి, చాలా బాగున్నాయి. వీటిలో మీకు ఏంటంటే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అండి. టూ థౌజండ్ ఫైవ్ నైంటీ అలా ఉన్నాయి మీకు, ఇంచుమించు థర్టీన్ హండ్రెడ్లో ఈ శారీ వస్తే ఎంత బాగుంది.
బ్లాక్ కూడా చాలా బాగుంటుంది, అది
బ్లాక్ పక్కన పెట్టమ్మా, ఇది బాగుంది, బ్లాక్ చాలా బాగుంది. నేను తీసేసుకున్నాను తిట్టుకుంటారేమో, చాలా బాగుంది బ్లాక్. కొంచెం ఏదైనా జర్నీస్ అది చేసినప్పుడు చాలా బాగుంటుంది, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది, రిచ్గా ఉంటుంది శారీ కూడా. పక్కన
అందులో మెరూన్ కూడా ఉందండి. ఈ శారీస్ మీద ఫ్లాట్ మీకు థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తున్నాయి. కలర్స్ వేసేయమ్మా, చాలా బాగున్నాయి.
పర్పుల్
అంటే టూ ఫైవ్ పెట్టి కొనక్కర్ లేకుండా వీళ్ళు ఫ్లాట్ ఫిఫ్టీకి ఇస్తున్నారు కాబట్టి అలా తీసుకుని మీరు డైలీ యూస్కి వర్క్ చేసేవారైతే ఆఫీసర్కి అలా నాలుగైదు చీరలు తీసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు చూసుకోండి, చక్కగా మీకు నచ్చిన మీరు తీసుకోండి. కానీ మరి ఎక్కువ రోజులు ఉంటాయో లేదో నేను చెప్పలేను. ఇరవై ఐదు నుంచి అంటే రేపటి నుంచే స్టార్ట్ అవుతుంది.
మీకు సిల్క్ కోటలోనే ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది చూడండి మీకు ఎంత బాగున్నాయో.
అచ్చా, సిల్క్ కోట ఎంత ఎలా ఉన్నాయి, ఎంత ఎంత తగ్గచ్చు?
సిల్క్ కోటలో ఆల్ ఓవర్ వర్క్ ఇవి వచ్చేసరికి three thousand fifty, fifteen twenty five పడతాయి మీకు ఇది ఆఫ్టర్ డిస్కౌంట్లో ఫ్లాట్ ఫిఫ్టీ.
ఫిఫ్టీన్ బాగుంది కదా. ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్లో మనకి సిల్క్ కోట శారీస్ అండి.
ఆల్ ఓవర్ కోట చూడండి, పర్పుల్కి పింక్ బోర్డర్ ఎంత బాగుందో,
వా, అసలు అదేంటిది మనకి రామాంగో పట్టు కలర్ డిజైన్ పదిహేను వందల చేంజ్లో వస్తుందండి.
కాంబినేషన్స్ కూడా అంత రిచ్ కాంబినేషన్స్ అది.
అంతే, పదిహేను వందల యాభై రూపాయల్లో మీకు ఆ చీర వచ్చేస్తుంది.
చూడండి ఎంత బాగుందో, రెడ్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్
ఇది కూడా చాలా బాగుంది, క్లాత్ బాగుంది, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
మీకు ఫిఫ్
చిన్న పార్టీ వేర్ అనమాట. ఇప్పుడు సంక్రాంతికి కట్టుకుని తర్వాత మీరు డైలీ వేర్గా కట్టేసుకోవచ్చు.
పదిహేను వందల కంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు ఇవి.
కలర్ కూడా చాలా బాగుంది, పట్టు చీర కలర్ చాలా బాగుంది.
ఇది ఒకటి
ఇవి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో మీకు ఈ శారీస్ వస్తాయండి. థౌజండ్ నుంచి ఉన్నాయి. పట్టు కూడా కొన్ని వెరైటీస్ ఉన్నాయి, అయితే అవన్నీ బిల్ రెడీ చేస్తున్నారు. మీరు స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. పట్టు చీరలో ఎంత నుంచి ఉన్నాయండి?
పట్టు చీరలో కూడా ఇంకా ప్రైస్ పడతాయి, మంచి బేసిక్ ప్రైజ్ నుంచే వస్తాయి మనకి ఇవి.
అసలు మామూలుగా ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి? స్టార్ట్ అవడం
బేసిక్ ప్రైజ్ నుంచి అంటే స్టార్టింగ్ మీకు ఒక ఫైవ్ వరకు స్టార్ట్ అవ్వచ్చు, ఇంకా నాకు తెలిసి దాని లోపే పడవచ్చు ఇంకా మనకి.
అచ్చా, లోపలే పడచ్చు. ఇప్పుడు నేను కట్టుకున్న గీ చాట్ అసలు మీకు ఫస్ట్లో స్టార్టింగ్లో చూపించాను కదా, ఈ శారీస్ కూడా మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లోనండి. అందుకే నేను ఒక చీర అయితే తీసేసుకున్నా, చిన్న చిన్న జర్నీస్ పనిచేస్తున్నాను. మీరు కూడా అలా చూసుకోవచ్చు. ఇంకా చాలా వెరైటీస్ పార్సిల్స్ వస్తున్నట్టున్నాయిగా.
ఇంకా చాలా అదే చూపిస్తున్నారు, అదే వస్తుంది అంటే తెమ్మని చెప్తున్న వాళ్ళకి.
అవునా, పార్సిల్స్ వస్తున్నాయండి.
ఇంకా
అవి ఓపెన్ చేయకపోయినా కానీ మామూలుగా అయితే మనకి ఈ డిస్కౌంట్లో మాత్రం వస్తాయి.
ఫ్లాట్ ఫిఫ్టీ ఇప్పుడు వచ్చే స్టాక్ మొత్తం మనకి ఫ్లాట్ ఫిఫ్టీ అన్నీ కూడా.
ఫ్లాట్ ఫిఫ్టీ, వావ్ చాలా బాగున్నాయి, వచ్చేసాయి.
అది
ఓ <laughs> ఆ లెక్కన ఏంటంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఏదో కొన్ని వెరైటీస్ మీదే మీకు ఫ్లాట్ ఫిఫ్టీ అని లేదండి. థౌజండ్ నుంచి స్టార్ట్ చేసి పట్టు చీరలు ఒక థర్టీ వరకు ఉండే పట్టు చీరలు అన్నీ కలిపి మొత్తం అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇందులో. వీటిల్లో ఏంటంటే మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది.
చాలా పార్సిల్స్ వస్తున్నాయి, ఇంకా వాళ్ళు ఓపెన్ చేయలేదు. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే హాయిగా అన్నీ పర్చేజ్ చేసుకోవచ్చు. Chennapatnam Pattu Cheerala Angadi, Pragathi Nagar. ఇప్పుడు ఆ శారీస్ అన్నీ కూడా చూసుకోండి. మీకు ఏది నచ్చినా కూడా, ఒకవేళ మీరు దూరంగా ఉన్నారు, అరే మేము ఎలాగ షాప్కు రాలేము అని అనుకునే వారికి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అంటే మరి చీర ఎలా, పట్టు చీరలు అలా అడిగితే అలా చూపిస్తారా, ఎలా సెలెక్ట్ చేసుకుంటారు?
అంటే మనకి ఏదైనా కానీ ఇప్పుడు ఫ్యాన్సీ పట్టు అన్నిటి వెరైటీస్ ఉన్నాయి కదా, మనం వాళ్ళ బడ్జెట్ని బట్టి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎలా కడతారో దాన్ని బట్టి మనకి అన్ని రేంజ్లో మనకు అడుగుతాం కదా, దాన్ని బట్టి వాళ్ళకి వీడియో కాల్ కానీ video call facility video call లేదంటే మనం ఫోటో షేర్ చేస్తాం.
మాకు ఇలా రెండు వేల్లో కావాలి, ఐదు వేల్లో కావాలంటే
అట్లా
ఓకే ఓకే. అమ్మో పార్సిల్స్ చాలా వస్తున్నాయి, one by one one by one వస్తున్నాయండి. చాలా ఎక్కువ స్టాక్ వచ్చింది. సో మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మనం కిందకి వెళ్ళి కొన్ని మష్రూమ్ సిల్క్, అలాగే నేను కట్టుకున్న దాంట్లో కలర్స్ కూడా ఒకసారి చూసేద్దాం పదండి.
చూ చూద్దాం.
చాలా శారీస్ ఉన్నాయండి, దానికంటే కూడా నేను కట్టుకున్న గీచా టస్సరు, కొన్ని మష్రూ సిల్క్ కూడా చూసేద్దాం. ఫాస్ట్గా చూపించేసేయమ్మా.
ఇవ్వండి,
ఇవన్నీ కూడా రేట్స్ రెడీ అవుతున్నాయండి. మీకు ట్వంటీ ఫిఫ్త్ నుంచి ఈ ప్యూర్ వెరైటీస్ నుంచి మొదలు పెడితే పట్టు వరకు కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా వీడియో కాల్లో చూసుకోండి.
వచ్చి లెవెండర్
చూసుకుని మీకు నచ్చింది. నెక్స్ట్ కలర్ అది కూడా బాగుంది,
ఇట్లనే మంచి వెరైటీస్ ఇలా పెడతాను చూడండి. అన్నీ కూడా పేస్టల్ కలర్స్ వచ్చినాయండి.
కొంచెం పేస్టల్ కలర్స్ అనుకుంటా కదా, సీక్వెన్స్ వచ్చింది.
అది ఇది వచ్చేసరికి చూడండి సీక్వెన్స్ వర్క్ వచ్చింది పళ్ళుకి. మీకు టోటల్ బాడీకి కూడా లైన్స్ వస్తాయి, సీక్వెన్స్ లైన్స్ వచ్చి
ఓ అచ్చా అచ్చా. సేల్ ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మరి ఎంత తొందరగా వచ్చి తీసుకుంటే అంత తొందరగా యూజ్ అవుతుంది.
చెక్స్ వచ్చి.
అది
కొంతమంది అంటే లాస్ట్ టైం కూడా మనం వీడియో అదే టూ థౌజండ్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి నైన్ నైంటీ ఫైవ్కి సేల్ పెట్టాం కదా, వీడియో రిలీజ్ అయిన ఫోర్ డేస్కి వచ్చి మాకు శారీస్లో చాలామంది డిసప్పాయింట్ వెనక్కి వెళ్ళిన రోజు చాలామంది.
ఇచ్చాం కదా. అయ్యో ఆ రోజు బాగున్నాయి ఆ చీరలు, డైలీ యూస్కి బాగుంటాయి.
అలా కాకుండా పర్ఫెక్ట్గా చెప్పండి.
ఇది గీచా టస్సర్ అండి, బాగుంటుంది గీచా టస్సర్, మనకు చాలా బాగా మన్నుతుంది కూడా. ఇవి సెవెన్ చేంజ్ అలా ఉంటాయి. వీటి మీద కూడా మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. సెవెన్ నుంచి ఎయిటీ ఎయిట్ ఫైవ్ ఆ రేంజ్ వరకు కూడా ఉంటాయి ఇవి. ఇలా వేసేసేయండి, ఓపెన్ చేయకల్లా అలా వేసేసేయండి.
ఒకటి వచ్చి ప్లెయిన్ వస్తుంది చూడండి,
కొన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటున్నాయి కదా,
కొన్ని కాంట్రాస్ట్ వస్తాయి, కొన్ని సెల్ఫ్ వస్తాయి అనమాట.
కొన్ని సెల్ఫ్ వస్తాయి.
వచ్చారు మనకి రాంకట్ డిజైన్ చూడండి, ఇది టస్సర్లోనే రాంకట్ డిజైన్ వస్తుంది.
ఇదో కలర్, ఇది కూడా చాలా బాగుంది.
ఇవన్నీ కూడా ఇది ఒకటి లెవెండర్ పర్పుల్
ఈ సేల్ ఈ ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతుందండి, మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది. అంటే స్టాక్ ఉన్నంత వరకు, చాలా స్టాక్ ఉంది. ఎంత తొందరగా వస్తే అంత తొందరగా చీరలు చూసుకొని తీసుకోవచ్చు. కలర్స్ బాగున్నాయి, ఇది కూడా కలర్ చాలా బాగుంది.
ఇది ఒకటి. సో దాని మీద ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మనకి, ఇదంతా hand work,
embroidery work వచ్చింది. అన్ని పేస్టల్ షేడ్స్ ఎక్కువ ఉంటాయేమో కదా ఈ శారీస్లో, మనకి పేస్టల్ షేడ్స్ ఎక్కువ ఉంటాయండి. ఒకసారి ఒక నాలుగైదు మష్రూ కూడా చూపించేసాయండి.
గోల్డ్ కలరు కలర్స్ అవన్నీ కూడా.
ఇప్పుడు నేను కట్టుకున్న దాంట్లో కలర్ ఇది.
మష్రూ కూడా మనకి మామూలుగా మీరు డిస్కౌంట్ కాకుండా మామూలుగా ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
డిస్కౌంట్ కంటే మన దగ్గర సెవెన్ ఎయిట్ థౌసండ్ నుంచి వస్తాయి.
Seven eight thousand ప్యూర్ వస్తుంది.
pure mushroom silk కదా, దాంట్లోనే మనకి ఆ,
అచ్చా, దీంట్లో మళ్ళీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్.
అంతే.
బాగుందండి, చక్క పైతని బార్డర్ తోటి ఎంత బాగుందో. ప్యూర్ వస్తే నైన్ థౌజండ్ అలా ఉంటాయి ఇవి.
పర్సెంట్.
వీటి మీద మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. మీకు ఏదైనా నచ్చినా కూడా మీరు పిక్ పెట్టండి, వాళ్ళు మీకు ధర చెప్తారు. మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు చక్కగా తీసుకోవచ్చు.
మంచి కాఫీ బ్రౌన్ కలర్ చూడండి.
మామూలుగా అయితే ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతుంది. నేను వీడియో రిలీజ్ చేసినప్పుడు మీరు అడిగితే మీకు ఇస్తారు ఖచ్చితంగా. అది బాగుంది, పక్కన పెట్టుకుంటే బాగుంది శారీ, చాలా బాగుంది అది. చాలా బాగున్నాయండి. చక్కగా డాలర్ బుట్టి స్టైల్లో వీవింగ్ వచ్చింది. ఫ్యాబ్రిక్ బాగుంది. ఫస్ట్ మష్రూలో అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి.
ఇదో ఫ్యాబ్రిక్.
చిన్నపట్నం పట్టు చీరల అంగడి సంక్రాంతి స్పెషల్గా వీళ్ళు చాలా వెరైటీస్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నారండి. థౌజండ్ నుంచి ఇవి స్టార్ట్ అవుతాయి, మీకు థర్టీ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి. చాలా పార్సిల్స్ మీకు చూపించాను కదా, అవన్నీ ఓపెన్ చేయాలి. నేను కొన్ని మాత్రం చూపిస్తున్నాను. మష్రూలు అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీలో వచ్చేస్తాయి. ఎంత బాగున్నాయో శారీస్. ఇవి సిక్స్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి నైన్ థౌజండ్ వరకు ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా కలెక్షన్ ఉంది. ఈ అవకాశాన్ని మీరు చక్కగా ఉపయోగించుకోండి. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి, ప్రగతి నగర్, ఇరవై ఐదు నుంచి స్పెషల్ సేల్ స్టార్ట్ అవుతుంది. మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది. కానీ ఈలోగా మరి కలెక్షన్ అయిపోతే మళ్ళీ వాళ్ళు తిట్టద్దు. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది. నన్ను అడిగితే బాగున్నాయండి. టూ థౌజండ్వి థౌజండ్కి వస్తున్నాయి, థౌజండ్వి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్కి వస్తున్నాయి. కొన్ని అయితే చాలా అబ్బో చాలా తగ్గుతున్నాయి అనిపిస్తుంది. అంటే జెన్యున్ డిస్కౌంట్ కింద ఉన్నాయి, చాలా బాగున్నాయి. డైలీ యూస్కి పనిచేస్తాయి. నెక్స్ట్ ఏంటంటే మీరు పండగ స్పెషల్గా ఇప్పుడు ఇలాంటి చీరలు పండగ స్పెషల్గా తీసుకోవచ్చు, పార్టీ వేర్గా కట్టుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో వస్తున్నాయి. ఒకటి కాదు రెండు కాదు, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. ఎంత బాగున్నాయి శారీస్. మీకు ఏదైనా నచ్చినా కూడా ఇందులో స్క్రీన్ షాట్ పెట్టండి, వాళ్ళు చక్కగా మీకు చూపిస్తారు. ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోండి. Sankranti special. Thank you Anjali గారు, ఒక మంచి ఆఫర్ స్టార్ట్ చేస్తూ నాకు కూడా చెప్పి మా సబ్స్క్రైబర్లు చెప్పినందుకు thank you so much.
Thank you అండి. Thank you అండి.
మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Thank you so much.